అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అందరికీ ధారాళముగా దయచేయువాడు. యాకోబు ఒకటి ఐదు. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరికి ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. Praise Lord. అయితే దేవుడు జ్ఞానమును మాత్రమేనా దయచేవాడా? కాదు కాదు. మొదటి తిమోతి ఐదు పదిహేడు వచనంలో మనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని అందే నమ్మిక ఉంచుడి అని ఆజ్ఞాపించబడతా ఉన్నాం. ఒకప్పుడు తన ప్రజలు త్రాగటానికి నీరు కావాలి అని అడిగినప్పుడు కీర్తన డెబ్బై ఎనిమిది పదిహేను, అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చినాడు. Praise Lord. అలాగే ఇరవై మూడు ఇరవై ఐదు వచనాలు చూస్తే ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించి కురిపించాడు. ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించాడు, అంతరిక్ష ద్వారములను తెరిచినాడు, ఆకాశ ధాన్యం వారికి అనుగ్రహించినాడు, దేవదూతల ఆహారములను నరులు భుజించారు. మరి ఆ భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపినాడు. ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసర చేసెను, తన బలము చేత దక్షిణ గాలి గాలిని రప్పించెను. ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పెట్టెలను మరి ఆయన ఆయన వారి మీద కురిపించినాడు. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను వాటిని వ్రాల చేసెను. వాడు వారు కడుపారా తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన వారికి అనుగ్రహించెను. Praise Lord. ఎంత అద్భుతం కదా. Praise Lord. సామెతలు మూడు పది, నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా నుండునట్లు, నీ గానుగలో నుండి కొత్త ద్రాక్షారసము పొరలి పారునట్లు చేయువాడు ఆయన. లూకా సువార్త పదిహేను పదిహేడులో చిన్న కుమారుడు చెప్పినట్లుగా మన తండ్రి వద్ద ఎంతో మంది కూలి వాండ్రకు సైతము అన్నము సమృద్ధిగా ఉన్నది. Praise Lord. యోవేలు రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు చూస్తే పశువులకు సైతము గడ్డి బెళ్ళలో పచ్చిక, మన చెట్లు అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలింపనిస్తాడు ఆయన. Praise Lord. యోహాను పది పది, గొర్రెలుగా పిలువబడుతున్న మనము జీవం మనకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును యేసు ఈ లోకమునకు వచ్చినారు కదా.
ఆయన యొద్ద ఇంకను రూతు రెండు పన్నెండు సంపూర్ణమైన బహుమానము, కీర్తన పదహారు పదకొండు నిత్య సుఖములు సంపూర్ణ సంతోషం, యోహాను పదహారు ఇరవై నాలుగు పరిపూర్ణ సంతోషం, యెషయా ఇరవై ఆరు మూడు పూర్ణ శాంతి, కీర్తన నూట ముప్పై ఏడు సంపూర్ణ విమోచన, తీతుకు మూడు ఏడు దేవుడు తన కృప వలన మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సమృద్ధిగా మన మీద కుమ్మరించినాడు. అలాగే మొదటి పేతురు ఒకటి పదకొండు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్య ప్రవేశం మనకు సమృద్ధిగా అనుగ్రహించబడతా ఉన్నది. ఇలా ధ్యానిస్తూ ఉంటే దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారును పరిశుద్ధాత్మ దేవుడును మన అవసరతల్లో ఆయనను వేడుకొనినప్పుడు ధారాళముగా అనుగ్రహిస్తూ సమృద్ధిని కృమ్మరించువాడై ఉన్నారు. ఈ సందర్భంలో ఓ వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. రెండో కొరింథీ తొమ్మిది ఐదు నుంచి ఎనిమిది వచనాలు. మనం ఏమైనను ఏవైనను పిసినితనముగా కాక ధారాళముగా ఇచ్చటం నేర్చుకున్నట్లయితే సమృద్ధిగా వీటివాడు సమృద్ధిగా పంటకోయును, సమృద్ధి అయిన దీవెనలు పొందుకుందుము. అంతేకాదు, అన్ని అన్నిటి అందు ఎల్లప్పుడూ మనలో మనం సర్వ సమృద్ధి గలవారమై మనమును ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మనందరి ఎడల సమస్త విధములైన కృపను ధారాళముగా విస్తరింపజేయగలవాడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నిన్ను అడిగితే, నిన్ను ప్రార్థిస్తే, నిన్ను నమ్ముకుంటే, నీపై ఆధారపడితే, నిన్నే ఆశ్రయిస్తే ఈ లోకపు ఆశీర్వాదములను పరసంబంధమైన ఆశీర్వాదములను సమృద్ధిగాను ధారాళముగాను అనుగ్రహించేవాడు. అందుకే నీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నేను మేమును నిన్ను పోలి మొదటి తిమోతి ఆరు పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాల్లో చెప్పబడినట్లుగా మాకు అనుగ్రహింపబడిన ఇహ సంబంధమైన పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదములను ఔదార్యము గలవారమే ధారాళముగా ఇతరులకు పంచి ఇచ్చువారమై ఉండినట్టి కృపాభాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మరలా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.